సో మనం చూసుకున్నట్లయితే డిప్యూటీ సీఎం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిసిన ఉద్యోగులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిసిన ఉద్యోగులు అనమాట. సో మీరు చూసుకున్నట్లయితే ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ పలువురు ఉద్యోగులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కలిసి విజ్ఞప్తి చేశారు. గ్రామీణ నీటిపారుదల శాఖ అంటే నీటి సరఫరా విభాగంలో పనిచేస్తున్న ఇంటర్న internal water quality monitoring laboratory contract employees union ప్రతినిధులు మనకి మంగళగిరి కేంద్ర కార్యాలయంలో ఉప ముఖ్యమంత్రిని కలిశారు. రాజకీయ ఒత్తిళ్లతో తమను ఉద్యోగుల నుంచి తొలగిస్తున్నారని, మూడు నెలలుగా జీతాలు ఇవ్వలేదని పవన్ దృష్టికి అయితే తెచ్చారు. తమకు ఉద్యోగ భద్రత కల్పించి కుటుంబాలు రోడ్డున పడకుండా ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. వీలైనంత త్వరగా సమస్య పరిష్కరిస్తామని, పెండింగ్ జీతాలు క్లియర్ చేసేలా అధికారులకు ఆదేశాలు జారీ చేస్తామని పవన్ హామీ ఇచ్చారు. ఉద్యోగం తిరిగి ఇప్పించి ఆదుకోవాలంటూ సుజల సుజనా కుమారి అనే దివ్యాంగురాలు పవన్ కళ్యాణ్ విజ్ఞప్తి అయితే చేశారు. కడప జిల్లా కమలాపురం ల్యాబ్లో గత పదేళ్లుగా హెల్పర్గా పనిచేస్తున్న తనను మూడు నెలల క్రితం విధుల నుంచి అయితే తొలగించారని ఆవేదన వ్యక్తం చేశారు. పుట్టుకతో ఒక కిడ్నీ లేదని, బరువు పనులు చేయలేనని తెలిపారు. ఏ ఆధారం లేని తనకు తిరిగి ఉద్యోగం ఇప్పించి ఆదుకోవాలని వేడుకున్నారు. వెంటనే అధికారులతో ఆ విషయంపై మాట్లాడతానని ఉప ముఖ్యమంత్రి భరోసా ఇచ్చారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగ సంఘాలు అయితే పవన్ కళ్యాణ్ కలవడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.